ఘోర పరాజయాన్ని సరిచూసే పరిస్థితి అయితే కూడా కనిపిస్తా ఉంది. అంటే కేకే సంబంధించినటువంటి సంస్థ సర్వే సంస్థ చెప్పి చెప్పిన విధంగా పద్నాలుగు స్థానాలకే వైసీపీ ఖచ్చితంగా పరిమితం అవుతుందని కూడా ఆయన సర్వే సంస్థలు ఆయన ఘంటాపదంగా చెప్పిన పరిస్థితుల్లో భాగంగా కూడా కూడా మనము ఈ రోజు మనం ఇప్పుడు ఏదైతే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుందో ఆ దాంట్లో కొనసాగుతుందో ఆ దాంట్లో క్లియర్ కట్ గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. వలేటి
రైట్, మనం అనుకున్న విధంగానే కాశీ కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గెలుపొందుతాడు అనుకున్నాం, కానీ అక్కడ పసుపులేటి సుధాకర్ రావటం కొంత ఆయనకి మైనస్ అయింది అనుకున్నాం. అదేవిధంగా మనం చూస్తున్న రిజల్ట్ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి వైసీపీ అభ్యర్థి అక్కడ లీడ్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఇంకా ప్రశాంత్ రెడ్డికి అటు ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన లాస్ట్ మూమెంట్లో లోకి రావటం టీడీపీకి బలం చేకూర్చినట్టయింది. నెల్లూరులో, కోవూరులో ఆమె ముందంజలో దూసుకెళ్తున్నారు. ఇటు కావలిలోనే కొంత రిజల్ట్ మనం ముందుగా అనుకున్న విధంగానే సుధాకర్ పసుపులేటి సుధాకర్. ఏమంటావు కాశీ?
ఖచ్చితంగా అంటే కొంత అయితే కావ్య కృష్ణారెడ్డికి అంటే ఆయన ప్రయత్నం లోపం కొంత ఉందని మనం చెప్పుకోవాలి. అక్కడ అక్కడ ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ కానీ జనసేనకు సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి వీళ్ళందరినీ కూడా కేడర్ను కూడా కొంత కలుపుకోలేని పరిస్థితి అయితే మనకు కనిపించింది. కొంత అయితే వెనుకంజలో ఉన్నట్టుగా కూడా అంటే పోస్టల్ బ్యాలెట్ కాబట్టి వెనుకంజలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక కోవూరులో ఎవరైతే టీడీపీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముందంజలో కనబడతా ఉంది. ఇక మైదుకూరులో కూడా టీడీపీ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ కూడా వెయ్యి ఓట్ల ఆధిక్యతతో కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద నలభై యాభై ఒక్క స్థానాల్లో అంటే నలభై ఐదు టీడీపీ, జనసేన పార్టీ నాలుగు, బీజేపీ రెండు, రెండు యాభై ఒక్క స్థానాల్లో అభ్యర్థులు ముందంజలో బ్యాలెట్ కొనసాగుతుంది. ఇక పిఠాపురం అలాగే కుప్పంలో Chandrababu ఆధిక్యత, అలాగే మన మంగళగిరిలో Nara Lokesh ఆధిక్యత, అలాగే రాజమండ్రి ఎంపీ స్థానంలో పురంధరేశ్వరి ఆధిక్యత, అలాగే నరసరావుపేట లోక్సభ స్థానంలో కూటమి అభ్యర్థి లావు ఆధిక్యత, అలాగే నెల్లూరు కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధిక్యత, అలాగే నెల్లూరు సిటీలో అసెంబ్లీ కూటమి అభ్యర్థి నారాయణ ఆధిక్యత ఇలా కొనసాగుతూనే ఉంది. కొవ్వూరులో కూడా టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముందంజలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నాలుగు వేల తొమ్మిది వందల ఐదు ఓట్ల ఆధిక్యంలో రాజమండ్రి రూరల్ టీడీపీ అభ్యర్థి కూడా ఆధిక్యంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఇప్పుడు మనకి తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మొత్తం యాభై రెండు నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు దూసుకుపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కుప్పంలో Chandrababu కు రెండు వేల ఓట్ల ఆధిక్యంగా ఇప్పటికీ ముందంజలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మంగళగిరిలో కూడా Nara Lokesh ముందంజలో కొనసాగుతున్నాడు. అలాగే పిఠాపురంలో కూడా Pawan Kalyan ఆధిక్యం కొనసాగుతుంది. వలేటి.
రైట్, ఇక నగిరి అసెంబ్లీకి సంబంధించి ఉన్నట్టు తెలుస్తోంది. వాట్ కాశీ.
అంటే ముందుగానే ఊహించారు అందరూ నగిరిలో ఖచ్చితంగా అక్కడ స్థానికులు చెప్పినటువంటి విధానం కానీ రోజే రోజే తను ఎన్నికల ముందు ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉంది. ఆ నాకు సొంత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వ్యతిరేకంగా పనిచేయలేదు, కానీ తన సొంత పార్టీలో ఉన్నటువంటి క్యాడరే నాకు వ్యతిరేకంగా పనిచేశారని చెప్పి ఆమె చెప్పడం కూడా జరిగింది. అప్పుడే రోజా రోజాకి అక్కడ అనుకూలమైనటువంటి వాతావరణం లేదని చెప్పి కూడా మనకి తెలిసిన పరిస్థితి అయితే ఉంది. అంటే అందరూ అందరూ ఎవరైతే గెలుస్తుందన్నటువంటి చెప్పినటువంటి ఆరా సర్వే సంస్థ సంబంధించినటువంటి అధినేత ఆరా మస్తాన్ కూడా నగిరిలో ఖచ్చితంగా రోజా ఓడిపోతుందని చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఎవరైతే ఈ సంస్థలన్నీ చెప్పాయో ఆమె కూడా తన వ్యతిరేకతను అక్కడ ఆ రోజు ఎన్నికల ముందు కూడా చెప్పడం జరిగింది. దాని వీటన్నిటిని కూడా రోజా పోస్టల్ బ్యాలెట్ లో వెనుకంజ వేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఎవరైతే Pawan Kalyan ని టార్గెట్ చేసి మాట్లాడారో వాళ్ళందరూ ఫలితాలు కొంచెం అనుకూలత లేకుండా వాళ్ళకి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వలేటి.
రైట్, ఒక్క నిమిషం కాశీ, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. కడప ఎంపీ అవినాష్ రెడ్డికి దాదాపు రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. రైట్, ఇక అసెంబ్లీ విషయానికి వస్తే కుప్పం